ఈ దేశంలో ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నామో చూసుకోండి. వందేమాతరం, మన జాతీయ గీతం వందేమాతరం పాడడానికి కూడా ఇక్కడ ముస్లిమ్స్ ముందుకు రావడం లేదు. అదేదో భక్తి గీతంలాగా భావిస్తున్నారు. ఇప్పుడు వందేమాతరం గీతం 150 వార్షికోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. అక్టోబర్ 31 నుంచి నవంబర్ 7వ తారీఖు వరకు ప్రతి స్కూల్లో కూడా వందేమాతరం పాడాలి అంటే మదర్సాలతో సహా, అలాగే ఈ క్రిస్టియన్ పాఠశాలతో సహా అందరూ కూడా వందేమాతరం పాడాలి, అలాగే సమావేశాలు ఏర్పాటు చేసుకుని వందేమాతరం గురించి వివరించే విధంగా చెప్పాలి అని ఒక ఆర్డినెన్స్ జారీ చేసింది ప్రతి రాష్ట్రానికి, అలాగే కేంద్రపాలిత ప్రాంతాలకి. అందులో భాగంగా ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వం ఈ ఆర్డినెన్స్ ని అన్ని పాఠశాలలకి ఇచ్చింది. ఆదేశాలు జారీ చేస్తే కశ్మీర్లో చాలా ముస్లిం, ముఖ్యంగా ఎంఎంయు అలాగే మిగతా ముస్లిం సంస్థలు, ఇది ఇస్లాంకి అల్లాకి విరుద్ధమైనటువంటి వ్యవహారం, దీన్ని మేము అంగీకరించం, ఎక్కడా కూడా దీన్ని ఎవరూ కూడా మీరు వందేమాతరం పాడకండి అని ఒమర్ ఫరూక్, ముతాహిదా మజ్లిస్ ఏ ఉలేమా సంస్థ యొక్క అధినేత ఉమర్ ఫరూక్ అయితే ఎక్కడా కూడా దీన్ని ఆదేశాలు జారీ చేసిన ప్రతి పాఠశాల కూడా మీరు పాటించకండి, వందేమాతరం పాడకండి, ఇది అల్లాకి ఇస్లాంకి విరుద్ధం అని ఆయన ఏమొచ్చేసి ధర్నాలు చేస్తున్నాడు, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏర్పాటు చేస్తున్నాడు. నిజానికి ఒమర్ అబ్దుల్లాకి కూడా అది ఇష్టం ఉండదు, కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి చేశాడు. నేను ఇలాగ ఇస్తాను, మీరు దాన్ని వ్యతిరేకించుకోండి, నా పని నేను చేసుకుంటాను, మీ పని మీరు చేసుకోండి అన్న విధంగా ఇక్కడంటే ఇప్పుడు అక్కడ ముస్లిం పెద్దలు, ముస్లిం సంస్థలన్నీ కూడా రోడ్ల మీదకి వచ్చేసాయి. మేము వందేమాతరం పాడము, అది ఒక జాతీయ గీతం కాదు, అదేదో ఒక భక్తి గీతం, హిందువులకు చెందినటువంటి భక్తి గీతం. ఇప్పటికీ చాలా మంది ముస్లింలు దాన్ని ఒక భక్తి గీతమే అనుకుంటున్నారు వందేమాతరం. అలా ఉంది మన దేశ పరిస్థితి. ఈ కాంగ్రెస్ వచ్చి ఇష్టం వచ్చినట్లుగా ఎవరికైనా నచ్చితే పాడుకుంటే నచ్చకపోతే లేదన్న విధంగా చేసింది. అందువల్ల వచ్చినటువంటి ఇబ్బందులు ఇవి. ఎంతో మందికి వందేమాతరం దూరం చేసింది కాంగ్రెస్. ముస్లింలు ఆడిందే ఆట, పాడిందే పాట. వారి హయాంలో వచ్చినటువంటివే ఈ యొక్క మదర్సాలు. ఈరోజు చెబుతున్నాను, మదర్సాల వల్ల ఈ దేశం ప్రమాదంలో పడుతుంది. అలాగే ఈ దేశ యువత, ముస్లిం యువత ఉంది కదా, అసలు ఎప్పటికీ విద్యకి దగ్గర అవ్వదు. ముస్లిం యువత నిజంగా తెలివైన వారు అవ్వాలి, ఎడ్యుకేషన్ ప్రపంచంతో ముడిపడి ఉండాలి అనుకుంటే వాళ్ళు మన చదువు చదవాలి, జనరల్ చదువు. కానీ వీళ్ళు ఏం చేస్తారు, మదర్సాలో చదవడం వల్ల అది ఒక మతతత్వ చదువు, ఓన్లీ ఖురాన్ గురించే చెప్తారు. ఆ ఖురాన్ ఏం చెప్పింది అదే చెప్తారు. దానివల్ల వాళ్ళు ఒక ఉద్రేక్తంతో తయారవుతున్నారు. కొన్ని లక్షల మంది మన దేశంలో, ఒక ఉత్తరప్రదేశ్లో చూసుకున్నట్లయితే 17 లక్షల మంది. పాత బస్తీలు వెళ్ళండి, మీరు ఎవ్వరూ కూడా మామూలు పాఠశాలకు రారు, అంత మదర్సాల్లోనే జరుగుతుంది. మళ్ళీ ప్రభుత్వాన్ని మళ్ళీ ఎంతో కొంత డబ్బు ఇస్తుంది వాళ్ళకి. కాబట్టి ఈరోజు మీకు ఇష్టం లేకపోతే వందేమాతరం పాడినటువంటి వారిని తీసుకెళ్లి వాళ్ళకి ఎక్కడ ఏ దేశం ఇష్టమైతే అటు పంపించేయండి. వాళ్ళకి పాకిస్తాన్ ఇష్టమైతే పాకిస్తాన్ వెళ్ళిపోండి. మీకు సిగ్గు, లజ్జ, మానం, మర్యాద ఉంటే వందేమాతరం పాడినటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా మీరు వెళ్ళిపోవాలి పాకిస్తాన్, ఎవడు ఉండొద్దు అసలు. మీకు అలాంటి సిగ్గులు లేవు. ఈ దేశంలో మీద పడి, ఈ దేశం మీద పడి తింటారు, వందేమాతరం మాత్రం పాడరు. అదేమి హిందువుల పాట కాదు, శ్రీరాముడి పాట కాదు, శ్రీకృష్ణుడి పాట కాదు. అది వందేమాతరం అనేది మన దేశ భౌగోళికానికి సంబంధించినటువంటి, మన దేశ ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి ఆ యొక్క గీతం వింటే మనకి గూస్ బంప్స్ వస్తాయి, మన కళ్ళ నీళ్ళు కూడా వస్తాయి. దానివల్ల వీళ్ళేదో పెద్ద దీనిగా, అంటే ఈ బీజేపీ ఏదైనా ఒకటి తీసుకొచ్చింది అనుకోండి, అది హిందువులదే అనే ఉద్దేశంతో ఉంటారు వీళ్ళు. వీళ్ళు ఎలా ఉంటారంటే, బీజేపీ ఒకవేళ నమాజు చదవాలి అన్నది అనుకోండి, నమాజు చదవాల్సిందంటే అది ఖచ్చితంగా అదేదో భక్తి గీతమే అనుకుంటారు వీళ్ళు. ఆ టైప్ అయిపోయింది. అలాంటి దారుణమైనటువంటి పరిస్థితులు. మరి ఈ దేశంలో ఎందుకు ఉండాలి మీరు? మీరు ఒక వందేమాతరం పాడరు. మీరు సినిమాల్లో ఇంతకుముందు మనకి థియేటర్లో వందేమాతరం వస్తే అందరూ నిల్చునేవాళ్ళు. కానీ చాలా మంది ముస్లిమ్స్ ఎవరు నిల్చునే వాళ్ళు కాదు. 95% నిల్చునే వాళ్ళు కాదు. జాతీయ గీతం వీళ్ళకి అవసరం లేదు, రాష్ట్ర గీతం వీళ్ళకి అవసరం లేదు, దేశం సంబంధించినటువంటి ఏ జాతీయ భావజాలం అవసరం లేదు. కానీ వీళ్ళకి హిందువులు డబ్బులు కావాలి, హుండీలో డబ్బులు కావాలి, ప్రజల యొక్క పన్నుల రూపంలో వచ్చినటువంటి డబ్బులు కావాలి. ఈ సిగ్గులేని ప్రభుత్వాలు కూడా వాళ్ళకే ఇస్తాయి. దీని గురించి ఒక్కడు మాట్లాడ్డు.